డి న్యూస్కి స్వాగతం. కనిగిరి పట్టణంలో పామూరు బస్టాండ్ నందు గురువారం గుడ్ హెల్ప్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రపంచ ఆహార దినోత్సవం సందర్భంగా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం మంచి ఆహారాలు మరియు మెరుగైన భవిష్యత్తు కోసం చేతులు కలపండి అనే నినాదంతో ప్రజలకు ఆహార భద్రత, పోషకాహారం మరియు సేంద్రియ వ్యవసాయం ప్రాముఖ్యతపై చైతన్యం కల్పించడం లక్ష్యంగా అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ మాట్లాడుతూ, ఆహారం వృధా చేయకుండా పేదరికం మరియు ఆకలి నిర్మూలనలో ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలి అని కోరారు. జంక్ ఫుడ్కు అలవాటు పడకుండా ఆరోగ్యకరమైన ఆహార అలవాట్లు, నీటి సంరక్షణ మరియు స్థానిక రైతులను ప్రోత్సహించడం ద్వారా మనం ఆరోగ్యవంతమైన సమాజం నిర్మించవచ్చు అని అన్నారు. ఆకలి రహిత సమాజ నిర్మాణం కోసం ప్రతి వ్యక్తి పాత్ర ముఖ్యమని అన్నారు. ఆహారం వృధా చేయవద్దు, పోషకాహారం తినండి, ఆరోగ్యంగా ఉండండి అని పిలుపునిచ్చారు. గుడ్ హెల్ప్ ఫౌండేషన్ డైరెక్టర్ మండ్రు రమేష్ బాబు మాట్లాడుతూ, రెండు వేల ముప్పై నాటికి ఆకలిని అంతం చేయడం అనేది ఐక్యరాజ్య సమితి యొక్క సుస్థిర అభివృద్ధి లక్ష్యాలలో రెండోదని, ఈ లక్ష్యాన్ని సాధించడానికి అవసరమైన చర్యలను ప్రభుత్వాలు చేపట్టాయని, అందులో భాగంగానే జాతీయ ఆహార భద్రతా చట్టం అమల్లో ఉందని చట్టంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ రమణయ్య, గుడ్ హెల్ప్ ప్రతినిధులు, స్థానిక ప్రజలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.